Saint George International School C B S E with I I T NEET coaching, A C campus, swimming pool, indoor and outdoor games, pre K G to grade two అడ్మిషన్లు జరుగుతున్నవి.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నా పేరు వినయ్. ప్రస్తుతం మనం కరీంనగర్లో శాతవాహన యూనివర్సిటీ దగ్గర అయితే ఉన్నాము. గత కొన్ని నెలలుగా కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీలో భూ కబ్జాలు, అక్రమ నియామకాలు జరుగుతున్నట్టుగా ఆ, తెలుస్తా ఉంది. ఇక్కడ ప్రస్తుతం ఆ శాతవాహన యూనివర్సిటీలో విద్యార్థులు కూడా చాలా మౌలిక సదుపాయాలు లేనందువల్ల చాలా ఇబ్బందులు పడుతున్నట్టుగా తెలుస్తా ఉంది. అధ్యాపకుల విషయంలో కానివ్వండి, ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి కూడా చాలా వరకు అక్రమాలు జరుగుతున్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ వాటిని ఇవన్నిటి గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఏఐఎస్ఎఫ్ స్టేట్ ప్రెసిడెంట్ అయిన మణికంఠ రెడ్డి గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడి పూర్తి వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం రండి. నమస్తే అన్న.
నమస్తే అన్న.
సో ప్రస్తుతం శాతవాహన యూనివర్సిటీలో జరుగుతున్న భూతందాలు, అక్రమాలు ఏంటి?
శాతవాహన యూనివర్సిటీ ఉత్తర తెలంగాణకే తలమానికం. ఆనాడు రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఉత్తర తెలంగాణ విద్యార్థులకు ఉన్నత విద్య అందుబాటులోకి రావాలని, ఉత్తర తెలంగాణ విద్యార్థులు ఉన్నత విద్యా రంగంలో మరింత ముందు కావాలని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కరీంనగర్ కేంద్రంగా శాతవాహన యూనివర్సిటీని ఏర్పాటు చేశారు. అంటే రెండు వేల ఎనిమిది నుంచి నేటి వరకు అంటే దాదాపు పదహారు సంవత్సరాలు ఈ శాతవాహన యూనివర్సిటీ ఏర్పాటైంది. శాతవాహన యూనివర్సిటీలో కేవలం భవనాల నిర్మాణం జరిగింది తప్ప శాతవాహన యూనివర్సిటీలో విద్యా ప్రమాణాలు పదహారు సంవత్సరాల పాలన పెరిగిపోలేదు. రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పరిచిన తర్వాత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో ఇలా యూనివర్సిటీలు, ముఖ్యంగా శాతవాహన యూనివర్సిటీ కూడా అభివృద్ధిలో వెనుకబడింది. దీనికి కారణం బీఆర్ఎస్ పాలన మాత్రమే. ఇక్కడ విద్యార్థులకు మౌలిక వసతులు లేవు, యూనివర్సిటీ నిధుల కేటాయింపులు లేవు, కొత్త కోర్సులు, అనేక రకాలైన సమస్యలతో శాతవాహన యూనివర్సిటీలో విద్యా ప్రమాణాలు మెరుగుపడిపోవడం, ఇక్కడ సిబ్బంది నియామకం వల్ల యూనివర్సిటీ అభివృద్ధిలో చాలా వెనుకబడిపోయింది. ఇలా శాతవాహన యూనివర్సిటీని అభివృద్ధి చేసుకోవడానికి ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం చాలా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
సో గత పదహారేళ్లలో శాతవాహన యూనివర్సిటీలో అసలు విద్యా రంగంలో అయితే ఎందుకు పెరగట్లేదు?
శాతవాహన యూనివర్సిటీలో మొత్తం పదమూడు డిపార్ట్మెంట్లు ఉన్నాయి. శాతవాహన యూనివర్సిటీకి సంబంధించి ఒక్క డిపార్ట్మెంట్లో నలుగురు అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ఇద్దరు అసోసియేట్ ప్రొఫెసర్లు, ఒక ప్రొఫెసర్ ఉండాలి. కానీ యూనివర్సిటీలో మొత్తానికే అసలు ఉండాల్సిన ప్రొఫెసర్ల సంఖ్య లేదు, అసోసియేట్ ప్రొఫెసర్ల సంఖ్య లేదు, ప్రొఫెసర్ల సంఖ్యలో అసిస్టెంట్ ప్రొఫెసర్. దీనివల్ల యూనివర్సిటీలో విద్యా ప్రమాణాలు ఎలాగ మెరుగుపడతాయి? ముఖ్యంగా శాతవాహన యూనివర్సిటీ కావాల్సింది కొత్త కోర్సులు రావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇలా కొత్త కోర్సులు రావాలంటే ఉన్నటువంటి కొన్ని కోర్సులనే, దానిలో నాలుగు కోర్సులు మ్యాథ్స్, హిందీ, తెలుగు లాంటి కోర్సులనే ఇలా సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులు చేయడం ద్వారా ఇలా విద్యార్థులకు భారం పడే అవకాశం ఉంది. కాబట్టి కొత్త కోర్సులను తీసుకొచ్చి ఇలా విద్యార్థులకు ఉన్నత విద్యను అందుబాటులో తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇలా విద్యార్థులకు మౌలిక వసతులు, ఇలా శాతవాహన యూనివర్సిటీ లోపల అసలు విద్యార్థులకు ఇలా ఇండోర్ సంబంధించి స్టేడియం కానీ, అదేవిధంగా సింథటిక్ ట్రాక్ కానీ అనేక రకాలైనటువంటి కొత్త విషయాలు సంబంధించి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఇలా యూనివర్సిటీ విద్యార్థులు మెయిన్గా అనుబంధంగా శాతవాహన యూనివర్సిటీ ఇంజనీరింగ్ కాలేజ్ లేదు, లా కాలేజ్ లేదు, బీడీ కాలేజ్ లేదు. దానివల్ల ఇలా విద్యారంగంలో వెనక్కి పోయే అవకాశం శాతవాహన యూనివర్సిటీ. కాబట్టి ప్రభుత్వం శాతవాహన యూనివర్సిటీలో విద్యా ప్రమాణాలు మెరుగుపరచాలంటే కొత్త కోర్సులను ఏర్పాటు చేసి దానివల్ల విద్యార్థులకు మౌలిక వసతులు కల్పిస్తేనే బాగుంటది. అంతేకాకుండా శాతవాహన యూనివర్సిటీలో ఖాళీగా ఉన్నటువంటి టీచింగ్, నాన్ టీచింగ్ పోస్టులను వెంటనే భర్తీ చేస్తే విద్యా ప్రమాణాలు మెరుగుపడతాయి. దానికి అనుగుణంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త వీసీలు నియమిస్తామంటూ ఉంది. కాబట్టి వీసీలను నియమించే క్రమంలో యూనివర్సిటీలో ఉన్నటువంటి లోపాలను, యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి ఇబ్బందులను గుర్తించి ప్రభుత్వం ఇలా వీసీలను నియమించి శాతవాహన యూనివర్సిటీకి, ఎందుకంటే ఉత్తర తెలంగాణకే ఇలా తలమానికం, ఆనాడు రెండు వేల ఎనిమిదిలో శాతవాహన యూనివర్సిటీ ఏర్పాటు చేశారు కాబట్టి ఈ శాతవాహన అనేటువంటి పేరును ప్రాముఖ్యతను కాపాడాలంటే దీనిలో ఉన్నటువంటి కొత్త కోర్సులను ఇలా సిబ్బంది నియమించి విద్యార్థులకు మౌలిక వసతులు కాప తీసుకురావాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.
సో అధ్యాపకుల విషయంలో ఏ విధంగా ఉంది? రిటైర్డ్ అయిన అధ్యాపకులను తీసుకొచ్చి పెడుతున్నట్టుగా తెలుస్తా ఉంది. సో దాని గురించి ఏమంటారు?
యూజీసీ నిబంధనలకు వ్యతిరేకంగా శాతవాహన యూనివర్సిటీలో కొన్ని కార్యకలాపాలు కొనసాగుతూ ఉన్నాయి. రిటైర్డ్ అయిన వారిని యూనివర్సిటీలో మళ్ళీ తీసుకోవద్దని చెప్పి చట్టం చెప్తా ఉన్నా కొంతమంది యూనివర్సిటీలో రిటైర్డ్ అయిన వారిని మళ్ళీ ప్రొఫెసర్లుగా, అసిస్టెంట్ ప్రొఫెసర్లుగా తీసుకొని వాళ్ళు పని చేయకుండా కొందరు తప్పుడు పత్రాలతో ఇచ్చినా కూడా యూనివర్సిటీలో సిబ్బంది నియమించి వారి జీతాలు ఇస్తూ ఇలా ప్రభుత్వ ఖజానాను కొల్లగొడతా ఉన్నారు. అంతేకాకుండా ఇలా రిటైర్డ్ అయిన వాళ్ళు ఇలా ప్రభుత్వ వాహనాలు యూనివర్సిటీ ప్రభుత్వ యూనివర్సిటీ వాహనాలు ఉపయోగించి ఇలా చాలాన్ల పేరిట వాహనాలకు ప్రమాదాలు అయినా కూడా చాలానం కట్టింది ఎవరు? ప్రభుత్వ శాతవాహన యూనివర్సిటీలో వాహనాలు బయటికి తీసుకెళ్లారు. చాలాన్లు వేల వేల రూపాయలు పడ్డాయి. అంటే ప్రభుత్వ ఖజానాలకు మొత్తం గండి కొడుతూ ఇలా ప్రభుత్వం సంబంధించిన నిధులు యూనివర్సిటీ వాళ్ళు విద్యార్థులకు ఇవ్వండి అని ఇస్తే కాకుండా ఇలా వ్యక్తిగతంగా వాళ్ళకు నచ్చినట్టు రీతిలో కొంతమందిని సిబ్బందిని, అంటే అందులో ప్రొఫెసర్లు కానీ తర్వాత నాన్ టీచింగ్ సిబ్బందిని కొంతమందిని నియమించుకొని ఇలా విద్యాశాఖ నిబంధనలను జీవోలను తొంగదొక్కుతూ యూనివర్సిటీలో కొందరు అధికారులు ఇష్టానుసారంగా వ్యవహరిస్తా ఉన్నారు. వారిపై మొన్న కాకతీయ యూనివర్సిటీలో ఏ విధంగా వీసీ గారిపై అక్కడ విచారణకు ఆదేశించారో శాతవాహన యూనివర్సిటీలో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలపై వస్తున్న ఆరోపణలపై కూడా విచారణ చేస్తే బాగుంటది.
సో శాతవాహన యూనివర్సిటీలో జరుగుతున్న అక్రమాలు ఏంటి? పేపర్ లీకేజ్లు కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తా ఉంది, దాని గురించి ఏమంటారు?
శాతవాహన యూనివర్సిటీలో పాత ఫార్మసీ కాలేజ్ డ్యామ్ కింద ఉంది. ఆ డ్యామ్ కింద ఉన్నటువంటి ఫార్మసీ కళాశాల భూమి తరచుగా కబ్జా గురవుతుందని చెప్పి పేపర్లో వస్తా ఉంది. మేము విద్యార్థి నాయకులు వెళ్ళి అక్కడ సందర్శిస్తా ఉన్నాం. కానీ యూనివర్సిటీ అధికారులు కబ్జా గురవుతున్న భూమిని కాపాడడంలో ఇలా ఎక్కడైతే భూమి కబ్జా గురవుతుందో అక్కడ వేరే వాళ్ళు రియాల్టర్లు లేకపోతే కొంతమంది వాళ్ళు వచ్చి దాన్ని చదును చేస్తున్న క్రమంలో యూనివర్సిటీ వాళ్ళు దాని చుట్టూ కాంపౌండ్ పెట్టడంలో లేకపోతే దాని చుట్టూ కంచె వేయడంలో విఫలమవుతా ఉన్నారు. అందుమూలంగానే పక్కకున్నటువంటి రియాల్టర్లు తరచుగా భూమి కబ్జా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా శాతవాహన యూనివర్సిటీలో గత మూడు నాలుగు నెలలుగా అనేక అక్రమాలు జరుగుతున్న వార్తలు వస్తాయి. దాని మీద అందరూ స్పందించాలి. ముఖ్యంగా శాతవాహన యూనివర్సిటీ భూముల కబ్జా సంబంధించి కానీ లేకపోతే శాతవాహన యూనివర్సిటీలో ఎలాంటి టెండర్ లేకుండా ఇలా పరీక్ష పత్రాల మూల్యాంకనం సంబంధించి కోసిన అనే సంస్థకు టెండర్ లేకుండానే ఈసీ ఆమోదం లేకుండానే ఇలా యూనివర్సిటీ వాళ్ళు ఎక్కువ రేటుకు పక్కనున్న యూనివర్సిటీలో మూల్యాంకన పత్ర పరీక్ష పత్రాలు తక్కువ రేటు ఉంటే శాతవాహనంలో అధిక రేటు ఉంటుంది. ఇలా శాతవాహన యూనివర్సిటీలో అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ పైన జరుగుతున్నటువంటి నిర్మాణంలో ఇలా అనేక అవకతవకలు, సరైనటువంటి నాణ్యత ప్రమాణాలు పాటించలేని దానిపైన వార్తలు వచ్చాయి. దాని మీద విచారణ జరిపించాల్సిన అవసరం లేదు. ఇలా కొంతమంది సిబ్బందిని అధికారులు వాళ్ళ సొంత వారిని యూనివర్సిటీ ప్రభుత్వ జీవోలను తుంగలో దొక్కి కొంతమంది నియమించుకున్నటువంటి విషయాలు కూడా ఉన్నాయి. అదే కాకుండా కొంతమంది ఆ ప్రొఫెసర్లు కానీ అసిస్టెంట్ ప్రొఫెసర్లు కానీ ఇలా తప్పుడు తప్పుడు పత్రాలతో కూడినటువంటి వాటితో పనిచేస్తున్నారనేటువంటి విషయం దీని మీద కూడా విచారణ జరిపిస్తే బాగుంటుందని చెప్పి, ఎందుకంటే యూనివర్సిటీ అనేటువంటి విశ్వవిద్యాలయంగా ఇలా పరిశోధన కేంద్రంగా ఉండాలి. కానీ యూనివర్సిటీ విద్యార్థుల జీవితాలు, విద్యార్థులకు వచ్చిన నిధుల్ని సొంత వాడకాలకు వాదుకొని ఇలా వారి యొక్క సొంత లాభం కొరకు యూనివర్సిటీల నిధులను దుర్వినియోగం చేస్తూ అక్రమాలు చేస్తే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వం దీని మీద విచారణ చేస్తేనే బాగుంటుంది ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
శాతవాహన యూనివర్సిటీ తిరిగి తన వైభవాన్ని పుంజుకోవడానికి మరియు ఆ, రంగంలో ముందుకు పోవడానికి కావాల్సిన అభివృద్ధి పనులు ఏంటి, అసలు ఏం కావాలి?
శాతవాహన యూనివర్సిటీకి మొదలు ఇప్పుడు వీసీలు నియమిస్తామంటున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం శాతవాహన యూనివర్సిటీకి ఎలాంటి రాజకీయ ప్రాధాన్యత, ఎలాంటి సిఫార్సు లేకుండా ఒక మంచి విద్యావేత్త, మేధావి అయినటువంటి వారిని షా యూనివర్సిటీ వీసీ నియమించి వచ్చినటువంటి వీసీ గారు వెంటనే శాతవాహన యూనివర్సిటీలో గతంలో జరిగిన అక్రమాలు, అవినీతిపై వస్తున్న వార్తలపై విచారణ జరిపించే విధంగా చొరవ తీసుకొని శాతవాహన యూనివర్సిటీలో విద్యార్థులు లేనటువంటి కొత్త కోర్సులను, ముఖ్యంగా ఇంజనీరింగ్ కళాశాల, ఎందుకంటే కరీంనగర్ నగరంలో ఆరు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి, కానీ శాతవాహన యూనివర్సిటీ కేంద్రంగా ఒక ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేస్తే విద్యార్థులు చాలా మంది యూనివర్సిటీలో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా లా కాలేజీ, బీఈడి కాలేజీ కూడా శాతవాహన యూనివర్సిటీ అనుగుణంగా ఏర్పాటు చేసి శాతవాహన యూనివర్సిటీలో కొత్త హాస్టల్ నిర్మించి ఎలా సిబ్బంది నియమిస్తే శాతవాహన యూనివర్సిటీ రాష్ట్రంలో అన్ని యూనివర్సిటీలకెల్లా శాతవాహన యూనివర్సిటీ, ఎందుకంటే కరీంనగర్ నగరం అనేటువంటిది అన్ని రకాల అన్ని వర్గాల ప్రజలతో పాటు చుట్టూ ఉత్తర తెలంగాణకి తలమానికం కరీంనగర్ కాబట్టి అందరికీ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇక్కడ కొత్త కోర్సును ఏర్పాటు చేసి పూర్తి స్థాయి సిబ్బంది, టీచింగ్, నాన్ టీచింగ్ సిబ్బందిని ఏర్పాటు చేస్తే యూనివర్సిటీకి అందుబాటులో ఉంటుంది. అదే కాకుండా విద్యార్థులకు మౌలిక వసతులు, ఇలా ఆట స్థలాలు కానీ, తర్వాత కొత్తగా హాస్టల్ నిర్మాణం కానీ, బస్ సౌకర్యం, ముఖ్యంగా శాతవాహన యూనివర్సిటీకి బస్ స్టాండ్ నుండి రెగ్యులర్గా ప్రభుత్వం కూడా ఒక ఆర్టీసీ బస్సును ఏర్పాటు చేస్తే విద్యార్థులు చుట్టుపక్కల రోడ్ డేస్ కల్లా వచ్చే విద్యార్థులు కూడా అవకాశం ఉంటుంది. ఆ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయాలని చెప్పి యూనివర్సిటీ యొక్క ప్రాముఖ్యతను, విద్యా ప్రమాణాలు మెరుగుపరచడానికి అధికారులు కృషి చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.
అసలు ప్రభుత్వ యూనివర్సిటీలు వెనుకబడిపోవడానికి గల కారణాలు ఏంటి?
యూనివర్సిటీలు వెనుకబడడానికి ముఖ్య కారణం ప్రభుత్వాలే. దానిలో ముఖ్యంగా బీఆర్ఎస్ ప్రభుత్వం. గత పదేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రభుత్వ రంగ యూనివర్సిటీలు అయినటువంటి ఉస్మానియా, కాకతీయ, మన శాతవాహన యూనివర్సిటీలను నిర్వీర్యం చేసి వీటికి అభివృద్ధికి నిధులు కేటాయించకుండా వీటిలో కొత్త రకమైన కోర్సులు తీసుకుని నిర్వీ నిర్వీర్యం చేస్తూ బీఆర్ఎస్ పాలన ప్రైవేట్ యూనివర్సిటీలను ప్రోత్సహించారు. ఇలా మల్లారెడ్డి గారు కానీ, పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానీ, ఎస్ఆర్ లాంటి కొత్త ప్రైవేట్ యూనివర్సిటీలను ప్రోత్సహిస్తూ ప్రభుత్వ యూనివర్సిటీలు నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీనివల్ల ప్రభుత్వ రంగ విశ్వవిద్యాలయాల్లో విద్యార్థి సంఖ్య తగ్గిపోయే అవకాశం ఉన్నది. ఎందుకంటే ప్రభుత్వం బడ్జెట్లో నిధులు ఇవ్వదు. ఇలా ఏ ఒక్కనాడు కూడా ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే విద్యాశాఖ మంత్రి కానీ ప్రభుత్వ యూనివర్సిటీలను సందర్శించారు, విద్యార్థుల సంబంధించిన సమస్యలు అడిగి తెలుసుకోరు. కానీ ప్రైవేట్ యూనివర్సిటీల కార్యక్రమాలకు ఆ ప్రైవేట్ యూనివర్సిటీల యొక్క మేనేజ్మెంట్లు పక్కకు పెట్టుకొని వారికి నిధులు ఇచ్చడం, అసలు ప్రైవేట్ యూనివర్సిటీలో ఎలాంటి అనుమతులు రాకముందే అడ్మిషన్లు చేస్తా ఉన్నా గత సంవత్సరం చూసాం మన గురునానక్ యూనివర్సిటీ కానీ తర్వాత శ్రీనిధి యూనివర్సిటీలో అనుమతులు రాకమున్నా ఎలా ఇంజనీరింగ్ సీట్లను వేల లక్షలాది రూపాయలకు మేనేజ్మెంట్ కోట్లకు అమ్ముకున్నారు. ఆ యూనివర్సిటీలపై చర్యలు తీసుకోరు, వాటిని చూసి చూడనట్టు వదిలిపెడతారు. దానివల్ల ఇలా ప్రైవేట్ యూనివర్సిటీలకు రెడ్ కార్డ్ పెడుతూ ప్రభుత్వ యూనివర్సిటీలను నిర్వీర్యం చేసే విధంగా ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి. కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గత బీఆర్ఎస్ పాలనలో ఐదు ప్రైవేట్ యూనివర్సిటీలు ప్రోత్సహించినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రోత్సహించకుండా గతంలో ఏర్పాటు చేసిన ప్రైవేట్ యూనివర్సిటీలు రద్దు చేసి రాష్ట్రంలో ప్రభుత్వ విద్య బలోపేతానికి, ప్రభుత్వ యూనివర్సిటీల బలోపేతానికి, విద్యార్థుల సంక్షేమానికి ప్రభుత్వం కృషి కృషి చేయాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.
ఒకప్పుడు విద్యార్థులు శాతవాహన యూనివర్సిటీలో సీట్ రావాలని చాలా మంది కోరుకుంటా ఉంటారు. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ లో అయితే మాత్రం వేరే వేరే యూనివర్సిటీకి వెళ్ళిపోతా ఉన్నారు. అసలు దానికి కారణాలు ఏంటి?
అంటే శాతవాహన యూనివర్సిటీలో కొన్ని కోర్సులు మాత్రమే ఉన్నాయి కాబట్టి ఇంకా కొత్త రకం, ముఖ్యంగా ఇంజనీరింగ్ అనేటువంటిది చాలా ప్రాధాన్యత. ఆ యొక్క ఇంజనీరింగ్ కళాశాలను అదేవిధంగా ఇప్పుడు ఈ కాలంలో లా కాలేజీను, బీఈడి కళాశాలను, డిఈడి కళాశాల ఏర్పాటు చేస్తే విద్యార్థి సంఖ్య పెరుగుతుంది కాబట్టి ఆటోమేటిక్గా ఎక్కడికో కరీంనగర్ లాంటి ప్రాంతంలో, ఆదిలాబాద్ లాంటి ప్రాంతంలో ఉన్నటువంటి విద్యార్థులు ఈ యొక్క శాతవాహనంలో కొత్త కోర్సులు లేక వాళ్ళు కాకతీయకు, ఉస్మానియాకు పోయే పరిస్థితి ఉంది. లేకపోతే ప్రైవేట్ కళాశాలలో వేలాది లక్షల రూపాయలు ఫీజు కట్టారు. ఇదే యూనివర్సిటీలో అనుబంధంగా కొత్త రకమైన కోర్సులను తీసుకొస్తే తీసుకొస్తే విద్యార్థులు అనేక మంది శాతవాహన యూనివర్సిటీలో చేరుతారు. కాబట్టి ఆ విధంగా అధికారులు కొత్త కోర్సుల కొరకు కొత్త కోర్సులు తీసుకురావడానికి కృషి చేయాలి.
మణికంఠ రెడ్డి గారి మాటల్లో విన్న తర్వాత శాతవాహన యూనివర్సిటీ డెవలప్మెంట్ లో చాలా వెనుకబడిపోయి ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇక్కడ విద్యార్థుల విషయంలోనే కానివ్వండి, అధ్యాపకుల విషయంలో కానివ్వండి, శాతవాహన యూనివర్సిటీలో కావాల్సిన మౌలిక సదుపాయాల విషయంలో కానివ్వండి, చాలా వెనుకబడిపోయి ఉండడం వల్ల విద్యార్థులు కూడా చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్టుగా తెలుస్తా ఉంది. సో ఇట్లాంటి మంచి మంచి కంటెంట్స్ తో సుమన్ టీవీ ఇప్పుడు మీ ముందే ఉంటుంది. Camera person Prashanth, Vinay, Suman TV, Karimnagar.